ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. సాధారణంగా మేక పొట్టేలు బ్రెయిన్ చాలా మంది ఇష్టంగా లొట్టలు వేసుకొని తింటారు. ముఖ్యంగా మెదడు తినడం వలన శరీరానికి ఎంతో మంచిదని భావిస్తారు. శరీరానికి కావలసిన విటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా అందుతాయని, అందువలన పొట్టేలు మేక మెదడు తినడం వలన ఎంతో మంచిదని ఆహార నిపుణులు చెబుతున్నారు.
వైద్య నిపుణులు తెలియజేసిన వివరాల ప్రకారం పొట్టేలు మేక మెదడు తినడం వలన శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుందని, అంతేకాక ఇన్ఫెక్షన్లు, వ్యాధులు తొందరగా సోకకుండా రెసిడెన్స్ పవర్ పెరుగుతుందని అంటున్నారు. మేక మెదడులో సెలీనియం ఉంటుందని, ఐరన్ శాతం ఎక్కువగా ఉంటుందని, దీనివల్ల రక్తహీనత సమస్యల నుండి బయటపడవచ్చని నిపుణులు చెబుతున్నారు. అంతేకాక మేక మెదడు తినడం వల్ల శరీరంలో లైంగిక ఆరోగ్యాన్ని పెంచడానికి ఉపయోగపడుతుందని, ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయని చెబుతున్నారు. ఇవి ఇటు గుండెకు సంబంధించిన సమస్యలు రాకుండా సహాయపడతాయని, అదేవిధంగా కండరాల ఆరోగ్యాన్ని, శరీరానికి తగిలే గాయాలను త్వరగా నయం చేస్తాయని కూడా చెబుతున్నారు. ఆహారం ఏదైనా మితంగా తినడం మంచిదని, అంతేకాక వివిధ రకాల సమస్యలు ఉన్నవారు వైద్యుల సలహాల మేరకు ఆహారం తీసుకోవాలని, వైద్యుల సలహాలు సూచనలు తప్పకుండా పాటించాలని, తద్వారా తమ ఆరోగ్యాలను కాపాడుకోవాలని సూచిస్తున్నారు.